ఈటీవీలో టాప్ రేటింగ్తో కొనసాగుతున్న సీరియల్ మనసంతా నువ్వే. ఈ సీరియల్లో సింధు, యష్, మధు క్యారెక్టర్లకి చాలామంది ఫ్యాన్సే ఉన్నారు. మరీ ముఖ్యంగా సింధు క్యారెక్టర్లో నటిస్తున్న విందూజ తన అందంతో, నటనతో తెలుగు ప్రేక్షకులందరికీ చాలా దగ్గరయ్యారు. అయితే ఈ మధ్య మనసంతా నువ్వే సీరియల్ స్టోరీలో ఇంట్రెస్టింగ్ ట్విస్ట్లన్నీ చోటు చేసుకుంటున్నాయి. ఇకపై ఈ సీరియల్లో ఓల్డ్ యాక్టర్స్ చాలామంది Re-entry ఇస్తున్నారట. మొదటిగా Re-entry ఇస్తుంది ఎవరంటే మారుతీరావు. మారుతీరావు గతంలో సింధు వాళ్ళ మావయ్యగా నెగిటివ్ రోల్లో నటించారు. అయితే మారుతీరావు జైలు నుంచి రిలీజ్ అయ్యి బయటికి రాబోతున్నారట. ఇంకా మారుతీరావు, మధు కలిసి సింధుని ఇంకెన్ని ఇబ్బందులు పెడతారో చూడాలి. అలాగే Re-entry ఇస్తున్న ఇంకో యాక్టర్ ఎవరంటే సూర్య. సూర్య గతంలో సింధుకి తండ్రిగా నటించారు. అలాగే వీరితో పాటు Re-entry ఇస్తుంది ఆరాధ్య. గతంలో ఆరాధ్య సింధు వాళ్ళ అక్క శ్రీజకి కూతురుగా చేశారు. పెరిగి పెద్దదైన ఆరాధ్య క్యారెక్టర్లోకి ఒక కొత్త యాక్టర్ ఎంట్రీ ఇచ్చారు. ప్రస్తుతం సింధు మీద కోపంగా ఉన్న ఆరాధ్య రాబోయే రోజుల్లో సింధుని అర్థం చేసుకుని తనకి సపోర్ట్గా ఉంటుందో లేక మధుతో కలిసి సింధుని ఇబ్బందులు పెడుతుందో చూడాలి. మీరు ఇంకెవరు Re-entry ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.